JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలి పట్టణం మున్సిపాలిటీ పరిధిలోని పదిహేడవ వార్డు బుడమగుంట ఇందిరమ్మ కాలనీలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తన ప్రచారాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులు, ప్రజలు ఆయనకు ఘన స్వాగతం పలికారు.
ప్రతాపరెడ్డన్నతోని కలిసి మేము సిద్ధం, ఇక దేనికైనా సిద్ధం.
ఈరోజు పదిహేడో వార్డుకి ప్రచార నిమిత్తం వస్తే ఈరోజు మీరు ఏ విధంగా మమ్మల్ని ఆహ్వానించారో నిజంగా ఎప్పటికీ కూడా మర్చిపోగలని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇంతటి ఆప్యాయతను కనపరిచిన మీకు తప్పకుండా మంచి చేసేదానికి ఎప్పుడు కూడా ముందుంటారని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
పదిహేడవ వార్డు అంటే మన బుడమగుంట అంటే ఎప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచు కోట. కావలి పట్టణంలో అత్యధిక మెజార్టీ వచ్చే వార్డు ఏదంటే అది పదిహేడవ వార్డే, అది బుడమగుంటే. అది కూడా మా ఎస్సీ ఎస్టీ కాలనీ మీ అందరికీ గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంతటి ఆదరణ చూపినా మీకు తప్పకుండా అండగా నిలబడేదానికి ఎప్పుడు కూడా ముందుంటానని కూడా మీ అందరికీ ఈరోజు తెలియజేస్తున్నాను. ఈరోజు మీ అందరికీ తెలుసు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పేదలకు మంచి చేయాలని ఎప్పుడు కూడా ఏ సభగా సరే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటే ఈరోజు పేదల పక్షాన పోరాడే వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేది తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగులో మనం ఒక తప్పు చేశాం. చంద్రబాబు నాయుడు గారిని గెలిపించి ఈ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి పేదలందరినీ మోసం చేసిన వ్యక్తి అనేది మీ అందరికీ తెలుసు. కాబట్టి అనేక హామీలు ఇచ్చి ఏ ఒక్కటి నెరవేర్చకుండా ఏ విధంగా మోసం చేశాడో కూడా మీ అందరూ గమనించారు. కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో మీ అందరి ఆప్యాయత, ఆదరణ, ఆశీర్వాదంతో జగనన్నని రాష్ట్రానికి నూట యాభై ఒక్క సీట్లు మీరు ఇచ్చి ఈరోజు ఆ ముఖ్యమంత్రిని చేశారంటే అది మీ యొక్క ఘనతని కూడా తెలియజేస్తున్నాను. అందుకే చెప్తా ఉన్నాం, ఈరోజు చాలా మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. మళ్ళీ తెలుగుదేశం వస్తుంది, ఆ పథకం ఇస్తాం, ఈ పథకం ఇస్తాం, ఇచ్చేదానికి ఏ పథకాలు కర్ణాటక నుంచి కాపీ కొడతాం, జగనన్న నుంచి కాపీ కొడతాం, లేదా చెన్నై నుంచి కాపీ కొడతాం అని చెప్పి ఆలోచించే అవకాశం ఇవ్వకుండా జగనన్న చేయబట్టి జగనన్న ఇచ్చిన పథకాలకే కొంచెం మెరుగులు దిద్ది ఇస్తామని చెప్పి మోసగాయని నమ్మొద్దని కూడా మీ అందరికీ తెలియజేస్తాను. అదేవిధంగా ఈరోజు కరోనా టైంలో పేదలని ఆదుకునే వ్యక్తి ఇంట్లో నుంచి బయటకు రావాలంటే భయపడి ఏ ఒక్కరు కూడా ఆఖరి కొడుకు కూడా చూసే పరిస్థితి లేని స్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉండి ఏ విధంగా మా వాలంటీర్స్, సచివాలయ సిబ్బంది, మా నాయకులు మీకు అండగా ఉండాలో ఒక్కసారి ఆలోచించండి. కష్టమైన నష్టమైన ఆదుకునేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది తప్పకుండా గుర్తుపెట్టుకోవాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఈరోజు మనం చూస్తూ ఉంటాం, నాయకులు వస్తూ ఉంటారు, గతంలో ఎక్కడా కనిపించరు. ఎలక్షన్స్ వచ్చినాయంటే మేము సేవ చేస్తాం, పేదలకి మంచి చేస్తాం అని చెప్పి అబద్ధాలు చెప్పి ఏ విధంగా కలబోయే మాటలు చెప్పి ఈరోజు పబ్బం గడుపుకుంటా ఉన్నారు, చూస్తా ఉన్నాం. అటువంటి మోసగాని ఫోర్ ట్వంటీస్ని, ఎయిట్ ఫార్టీస్ని, సిక్స్టీన్ సిక్స్టీని నమ్మొద్దని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎవరైతే పోటీ చేస్తున్నాడో దగ్గుపాటి కావ్య కృష్ణారెడ్డి, అతను ఒక పెద్ద ఫోర్ ట్వంటీ అనేది కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు వారికి ఏ విధమైన అవినీతి మా మీద నిరూపించగాక, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రెండు సంవత్సరాల తర్వాత ఆరు కేసులు కావాలని నా మీద పెట్టి, ఇంకొకటి ఎలక్షన్ ప్రచారానికి పోయినప్పుడు ఒక గుడిలో టెంకాయ కొడతా ఉంటే తెలియక ఒక అతను కండవా వేసుకొని వస్తే ఎనిమిది మంది మీద కేసు పెట్టడం ఆనాడు జరిగింది. ఈరోజు ఆరు ఒకటి ఏడు కేసులు ఈరోజు తెలుగుదేశం పార్టీ కావాలని నా మీద పెట్టిన కేసులే. కానీ ఈరోజు కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి ఒక పెద్ద దొంగ, ఒక ఫోర్ ట్వంటీ. ఎందుకంటే ఈరోజు మీ అందరికీ తెలుసు, అన్నారం ప్రాంతంలో ఎస్సీస్ ఉన్న ప్రదేశంలో ఆయన అక్రమంగా దాదాపు నూట యాభై ఎకరాల కోయిని ఆక్యుపై చేసి అక్కడ రెండు వందల అడుగుల లోతు మైనింగ్ అంతా రాగి ప్రభుత్వానికి నూట యాభై కోట్లు నష్టం తేవడమే కాకుండా పెనాల్టీ కూడా ఇదిగిస్తే కోర్టులో స్టే తెచ్చుకున్న వ్యక్తి ఒక పెద్ద అక్రమకుడని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు అతను చేసిన అక్రమాలు ఆఖరికి చెంగారమ్మ గుడి, సూళ్లూరుపేట చెంగారమ్మ గుడికి సంబంధించిన పదిహేను ఎకరాల రోడ్డు అక్కడ వేసి అక్కడ దాని పక్కనే మళ్ళా చెంగారమ్మ గుడికి సంబంధించిన ఒక భూమిని కబ్జా చేసి ఈరోజు అక్రమంగా బ్యాంకులో పెట్టి లోన్లు తెచ్చుకున్న దుర్మార్గుడు కావ్య కృష్ణారెడ్డి అనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు, కావలి పట్టణంలో వేరు చేసి అమ్మేసి అమ్మిన సైట్ని మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకుని బ్యాంకులో పెట్టి లోన్లు తెచ్చుకున్న దుర్మార్గుడు కావ్య కృష్ణారెడ్డి అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు, ఈరోజు ఆయన ఉంటున్న నివాసం ఏదైతే కొత్తది కాదు పాత నివాసం, దాన్ని ఒక సర్వే నంబరు ఆల్రెడీ వాళ్ళ వాళ్ళ మిస్సెస్కి గిఫ్ట్ డీడ్ ఇచ్చి బ్యాంకులో లోన్ తీసుకుని దాన్ని మళ్ళీ సర్వే నెంబర్ మార్చి ఇంకొక బ్యాంకులో లోన్ తీసుకున్న దుర్మార్గుడు మోసకారి కావ్య కృష్ణారెడ్డి అనేది గుర్తుపెట్టుకోవాలి. ఒక హౌసే కాదు, ఆఫీసు కూడా ఆఫీసు కూడా రెండు రిజిస్ట్రేషన్ చేసి దానికి సంబంధించి రెండు బ్యాంకులు లోన్లు తెచ్చుకొని బ్యాంకుని మోసం చేస్తున్న వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అనేది గుర్తుపెట్టుకోవాలి.